ఈ బస్సులు ఎవరు?
బస్సులు పోన్లే, బస్సులు పోనీ.
బా బస్సు బా. తీ వీడియోలు తినేనా నువ్వు?
ఏం ట్రాఫిక్ జామ్ అయిందా? ఏమైందినా?
ఏ యాక్సిడెంట్ అయింది. మళ్ళా అది
పోన్లే, వెహికల్స్ అని పోనీ, మనం నిదానం పోదాంలే.
అదేందో ఎక్కువ మళ్ళా.
యాది ఇరుకోవులే.
ఆడ ముందర జామ్ అయ్యి మళ్ళీ జామ్ అయ్యాము. వద్దురా మహేష్, నువ్వు
అవును, అక్కడ అక్కడే పోవాల్సింది. ఆడ పంపిస్తే ఇవన్నీ పోతాయి, మనం వస్తుంది.
ఆడ పంపిస్తేనే ఇంక ఇవన్నీ పోతాయి.
నువ్వు ఆడ జామ్ అయిందనుకో ఇంకేం చేయలేం.
ఆ బస్సు వాడు ఏంటికి నిలవన్నాడు అనేది కాళ్ళ.
అదే ఆడికి పోతే కదా తెలిసేది.
ఆ?
మనం మన బండి ఇట్లా వస్తుంది రండి, ఆడికి పోదాం రండి.
ముందు పోదామా?
ముందు పోదాం రండి. నల్లమల ఫారెస్ట్ ఇది, జాగ్రత్త నడచండి.
చూడండి, నాకు కొంచెం అట్లా తీమా అది.
చెప్తాం సార్, మేము వస్తున్నాము. మా సార్ ముందర పోతున్నాడు.
ఏమో లేమో మన కాళ్ళు ఆమన్నా.
పక్కన పక్కన గుర్తుపోతాను.
ఆ బస్ ఆడికి పోతుంది.
రమ్మ రమ్మ రమ్మ.
రమ్మను రమ్మను. దా సున్నమన్న మధ్యలో ఉండద్దు నువ్వు.
పక్కన నువ్వు కనపడవు.
ఈ పక్కరా, ఈ పక్కరా, ఇట్లా రండి మీరు. ఆ బస్సు అట్లా పోతుంది.
కారు కారు సైడ్ పెట్టుకో.
ఈ టైంలో వీడి
మనం వచ్చిందే ఏందో ఆఫీసర్లు అనుకుంటున్నారు.
మనం మేలే.
అంత చేయడానికి వస్తాను.
మన బండి ఆడని చూడండి.
వచ్చింది వచ్చింది మన బండి.
అదే
నిలబెట్టు నిలబెట్టు. ఫోన్ ఏది ఉన్నదా?
కొండలే కిందలే.
రా ఫాస్ట్ ఎక్కు.
అడవిలో ఉండాలి, ఈడే కొండ ఇంకా ఎడడుంటే.
ఏమైందినా? నా ఏమైందినా?
ట్రాఫిక్ జామ్ అయిందన్నా.
అందరు ఎక్కినారా?
ఎందుకు ఎందుకు
ఎక్కినారు బా.
అందరు ఎక్కినారు కదా?
నా ఎందుకునా?
ట్రాఫిక్ జామ్ అయిందనా?
ఏమైంది?
యాక్సిడెంట్ అయిందనా?
యాలేలేనా
యాక్సిడెంట్ లేదు.
యాక్సిడెంట్ కాదు, అదేందో గ్రానైట్
గ్రానైట్ గ్రానైట్
గ్రానైట్
ఎత్తుకొచ్చినట్టున్నారు పెద్దవి.
గ్రానైట్ మూడు లారీలు వచ్చి ట్రాఫిక్ జామ్ అయిపోయిందినా.
బండ్లు, లోడు బండ్లు ఎక్కలేక
కాదు, ఇవాళప్పుడు వస్తే పో ఎవరైనా దానికి సెక్యూరిటీ వాళ్ళు ఉండాలి కదా పంపించే.
లేరనా?
ఫారెస్ట్ పట్టించుకోలేము.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డబ్బులు వసూలు చేసేదానికి మాత్రమే ఉంటుంది. కానీ ఇటువంటి ట్రాఫిక్ బంద్ అయినప్పుడు ఏ రకంగా దాన్ని పరిష్కరించాలా అనేది ఐడియా అస్సలు ఈ ప్రభుత్వానికి లేదు.
అబ్బా, ఆరు చంపుతున్నాడు బండి.
ఎవరు?
ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పని చేయడం లేదు.
పేరు ఏం పేరు?
వాళ్ళ డబ్బులు మాత్రం ప్రధానిస్తారు కానీ ట్రాఫిక్లో ఈ అర్ధరాత్రి పూట ఆడోళ్ళు కారుల్లో పోతుంటారు.
అదే నా మన వెనకాల పెట్టింటే సెకండ్ తినేవా పేరు రవీనా ఇది.
కనీసం రక్షణ లేకుండా అయిపోయింది ఈ రాష్ట్రంలో, ఈ ఈ ఘాట్లో.
ఏం చేద్దాం అన్న దీని పరిష్కారం?
పరిష్కారం అంటే వెంటనే ఈ ప్రభుత్వాన్ని మనం డిస్మిస్ చేయాలి.
వచ్చే ఎన్నికల్లో ఫారెస్ట్లో
అయినా లోడింగ్ గల్లా చిక్కలేకపోయింది కదా అది.
ఏ అంత లావు బండ్లు బాగా.
వాళ్ళకి ఆలోచన ఏమో నిలుడవే అంత ఎందుకు
మూడు మూడు బండ్లు
కాదు చూడు,
ఎవరంతా వాళ్ళు ఇల్లు నిలిచిపోయారు.
మనం రాకోకుంటే ఇంకా అయినట్టే ఉంది.
ఓ కాదు, ఏందబ్బా
ట్రాఫిక్ ఇంకా ఇదైతుందా?
మనం వచ్చి పరిష్కారం చేసినట్లయితే.
నాగేంద్ర ఉరికే చుచ్చే అంటే దూరిపిస్తే బండి.
ఆ లారీని బాగా ఎక్కించినావు పైకి నువ్వు.
బండి
ఆ లారీ నువ్వు బాగా పైకి పోమని చెప్పినావు.
ఇక్కడ పులులు అవి కూడా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అసలు ఎక్కువ దిగకూడదు.
అవును,
ఏమంటే మీరు ఎంతో మీరు డేర్ చేసినారు, ఎందుకు అట్లా దిగాల్సి వచ్చింది మీరు?
ఇంకా అర్ధరాత్రి పూట ఈ ఈ ఘాట్లో, ఇంత ప్రమాదమైన ఘాట్లో ట్రాఫిక్ జామ్ అయిపోతే ఎక్కడికి పోయేకి లేదు, అటు పోయేకి లేదు, ఇటు పోయేకి లేదు.
ట్రాఫిక్ జామ్ అయింది కాబట్టి.
ఆర్టీసీ బస్సులో వాళ్ళు
ఆర్టీసీ బస్సులో లేడీస్, పిల్లలు చాలా మంది ఉంటారు. ఇటువంటి ఘాట్లో ఎట్లా పరిష్కరించ?
ఎవరు ఈయన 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 పేరు ఏం పేరు?
నా పేరు కొండ, కడియాల కొండ, కత్తుల కొండ అయ్య కాదు, కడియాల కొండ.
కత్తుల కొండయ్య, కత్తుల కొండయ్య,
మళ్ళీ ఏమి ఏంటి ఏంటి జరిగిందండి?
ఏంటంటే ఈ ఘాట్లో వచ్చి ఫస్ట్ ఇది
ఏమి ఏం ఘాట్ ఇది?
నల్లమల్ల ఘాట్,
నల్లమల్ల
నల్లమల గిద్దలూరు అంటారు
గిద్దలూరు ఘాట్, గిద్దలూరు ఘాట్.
గిద్దలూరు ఘాట్, గిద్దలూరు ఘాట్, గిద్దలూరు ఘాట్లో ఇక ఎప్పుడూ ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఈ గవర్నమెంట్ మాత్రం ఏ దానికి చర్య తీసుకోవడం లేదు కరెక్ట్గా. ఇది ఇంకా కొద్దిగా వెడల్పు చేసి రోడ్డు
ఇది ఫారెస్ట్ పరిధిలో ఉంటుంది కదా, ఇది గవర్నమెంట్కి సంబంధం లేదు, ఇది ఇది ఫారెస్ట్లో ఉంటుంది.
ఫారెస్ట్ అయినా కానీ ఆఫీసర్లు కనీసం నైట్ పూట అయినా కానీ పర్లంగాకి ఒకరిని ఆఫీసర్ను నిర్మించాలి ఈ ప్రభుత్వం.
ఓకే ఓకే సరే. మహేష్ గారు సార్ నమస్తే సార్.
ఏం చెప్తాలేనా?